డేటా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కాల్ డేటా మొత్తం తీసి విచారణకు పిలిచి ఫోన్లు సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి మీరు వెంటనే చర్యలు తీసుకోకపోతే మరొక దాడులు జరిగే ప్రమాదం ఉంది ఇప్పటికే మాచర్లో పన్నాళ్ళలో మొత్తం ఊర్లో తెలిసి బయటికి పారిపోయారు మొన్న జరిగినటువంటి గొడవలకి మొన్న జరిగినటువంటి గొడవలకి ఏదైతే మా చంద్రగిరి కంటెస్టెంట్ క్యాండిడేట్ పులివర్తి నాని ఉన్నాడో నాని మీద చేసిన దాడికి సభ్య సమాజం ఉలిక్కిపడింది వైసీపీ రౌడిజానికి వైసీపీ గూండాయిజానికి మరొకసారి మొత్తం ఆంధ్రప్రదేశ్ అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరు మరొకసారి చూసింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రామచంద్ర యాదవ్ అనే అతను ప్రచారానికి ఊరెళ్తే అతని మీద పడి కారులు ఏ విధంగా విధ్వంసం చేశారో ఏ విధంగా కారులు పగలగొట్టి పరిగెత్తిచ్చి సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉన్నటువంటి అతని వ్యక్తిని ఏ విధంగా తరిమి తరిమి కొట్టి వాళ్ళ సిబ్బందిని గన్మ్యాన్ని ఏ విధంగా ఏడిపించారో మీకు తెలీదా డీజీపీ గారని అడుగుతాము డీజీపీ గారు నోటీసులో లేదా ఎందుకు మీరు రామ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కేసు బుక్ చేయాలా ఎందుకు మీరు అతను అరెస్ట్ చేయాలా ఇంత విధ్వంసం చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని హౌస్ అరెస్ట్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏ విధంగా పారిపోయాడు గోడలు దూకి మీ సాగ మీ పోలీసు అధికారుల సహకారం లేదా ఏ విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ వాళ్ళ కుమారుడు కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ అతని కొడుకు కానీ చేసిన అరాచకాలని పోలీసు ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు ఎందుకు అరెస్టులు చేయలేదు అంటే అధికారుల్లో ఉన్న వాళ్ళకి లేదంటే వెనకాల పార్టీలో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి ఒక న్యాయం ప్రతిపక్ష పార్టీలకి సామాన్యులకు ఒక న్యాయమని అడుగుతా ఉన్నా మొత్తం దేశం మొత్తం ఉలిక్కిపడినటువంటి జరిగిన రాష్ట్రంలో ఎన్నికల అనంతరం జరిగినటువంటి దాడులు దుర్మార్గం రౌడీజం ఎందుకు ఇప్పుడున్న డీజీపీ కూడా ఆలోచనలు చేస్తున్నారు ఎందుకు ఉక్కు పాదం మోపట్లేదు అని అడుగుతా ఉన్నాం ఎందుకు పిన్నెల్లి సోదరుని అరెస్ట్ చేయట్లేదు వీళ్ళని అరెస్ట్ చేయండి టాటా యాక్ట్ పెట్టండి మొత్తం రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా శాంతియుతంగా ప్రజలు స్వేచ్ఛ వాయువులు పీల్చేటట్టుగా ఈ రౌడీ మూకల్ని పిన్నెల్లి సోదరుల్ని పిన్నెళ్ళి రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బ్యాచ్ని బోమన కరుణాకర్ రెడ్డి కొడుకుని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని మొత్తం ఎవడైతే ఊర్ల మీద పడి శాంతి భద్రతలను చేతుల్లో తీసుకొని ఇష్టారీతిన ఊర్ల మీద పడి దాడులు చేశారో వాళ్ళ ఇష్టంతా మీ దగ్గర ఉంది డీజీపీ గారు వెంటనే మీరు అనుకుంటే నిమిషాల్లో అరెస్ట్ చేసే సమాచారం అంతా మీ దగ్గర ఉంది సిట్టు నివేదిక ఉంది సిట్ ఇచ్చిన రిపోర్ట్ ఉంది ఇంకా మీరు ఈ దుర్మార్గుల్ని ఉపేక్షిస్తే ప్రజల ప్రాణాలు ప్రజల మీద పడి ఊళ్ళ మీద పడి ప్రజల ప్రాణాలు తీయటానికి కూడా లెక్క పెట్టరు కాబట్టే పోలీస్ అధికారులు ఆలోచన చేయాలి తాడేపల్లి ఆదేశాలు పాటించి మీ సర్వీస్ రికార్డ్స్ని ఖరాబ్ చేసుకున్నటువంటి అధికారులు ఇప్పుడు చింతిస్తున్నటువంటి అధికారులు యంగ్ ఐపిఎస్ అధికారులు ఎందుకు వచ్చింది ఈ కర్మ మీకు మేము ముందే హెచ్చరించాం మిమ్మల్ని అదే పిన్నెళ్ళి రామకృష్ణారెడ్డిని ముందస్తు సమాచారం మీకున్న అరెస్ట్ చేస్తుంటే ఇవాళ బిందుమాధవ్ సస్పెండ్ అయ్యావాడా అక్కడ గొడవలు జరిగి ఉండేవా పెట్రోల్ బాంబులు నాటు బాంబులు దొరుకున్నప్పుడే వీళ్ళు అరెస్ట్ చేసి ఉండుంటే ఒక సామాన్యులకి నాటు బాంబులు పెట్రోల్ బాంబులు కొడవళ్ళు పెట్టుకునే పరిస్థితి ఉంటుందా మినిమం కామన్ సెన్స్ కదండి అదే చెవిరెడ్డిని వాళ్ళ కొడుకుని అదుపులో పెట్టుకుని ఉండుంటే పులివర్